INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూను కలిసి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేసిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామ్ కుమార్, జగ్గంపేట నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షురాలు కామినేని జయశ్రీ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యునిగా టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ రికార్డు మెజార్టీతో గెలుపొందిన శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ గారు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.